Hi hello welcome to T F C news channel. Andhra Pradesh రాజధాని ప్రాంతంలో ఉన్న విజయవాడకు కేంద్రం తీపి కబురు చెప్పింది. ముఖ్యమంత్రి chandrababu రిక్వెస్ట్తో విజయవాడతో పాటుగా అమరావతికి కీలకమైన పలు జాతీయ రహదారుల ప్రాజెక్టులు దక్కాయి. తాజాగా విజయవాడ తూర్పు బైపాస్, విజయవాడలో ఏడు కిలోమీటర్ల మేర సూపర్ స్ట్రక్చర్ వంతెన నిర్మాణం వంటి ప్రాజెక్టులకు సంబంధించి మరో ముందడుగు పడింది. ఈ ప్రాజెక్టులన్నీ ఎన్హెచ్ఏఐ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక ప్రణాళికలో చేర్చింది. వీటితో పాటుగా రాష్ట్రంలో తొమ్మిది ప్రాజెక్టులను వార్షిక ప్రణాళికలో చేర్చారు. ఈ మేరకు ఆ ప్రాజెక్టులకు పన్నెండు వేల ఇరవై తొమ్మిది కోట్లను కేంద్రం మంజూరు చేసింది. ఈ ప్రక్రియ పూర్తి కావడంతో ఈ ప్రాజెక్టులకు త్వరగా డిపిఆర్ రూపొందించి భూసేకరణ పూర్తి చేస్తే వెంటనే టెండర్లు పిలిచి పనులు అప్పగించే వీలు కలిగించింది. ప్రస్తుతం చిన్న ఉట్పల్లి నుంచి కాజా వరకు నిర్మిస్తున్న విజయవాడ బైపాస్కు ఎదురుగా తూర్పు వైపు మరో బైపాస్ నిర్మాణానికి సిద్ధమైంది ఎన్హెచ్ఏఐ. ఈ బైపాస్కు రెండు వేల ఏడు వందల పదహారు కోట్లు కేటాయించగా యాభై కిలోమీటర్ల మేర నిర్మించాలనుకుంటున్నారు. దీనికోసం సలహా సంస్థ మూడు ఎలైన్మెంట్లు సిద్ధం చేయగా ఈ వారంలో ఎన్హెచ్ఏఐ అధికారులు కృష్ణా, గుంటూరు జిల్లాల కలెక్టర్లు, ఇతర అధికారులతో సమావేశం నిర్వహించనున్నారు. ఈ ప్రాజెక్టు గురించి చర్చించి నెలాఖరుకు మూడు ఎలైన్మెంట్లను ఎన్హెచ్ఏఐ ప్రధాన కార్యాలయానికి పంపుతారు. అప్పుడు వాటిలో ఒకటి ఖరారు కాగానే డిపిఆర్ భూసేకరణ చేస్తారు. ప్రస్తుతం చెన్నై కోల్కతా జాతీయ రహదారి సిక్స్టీన్ విజయవాడ మీదుగా వెళ్తున్న సంగతి తెలిసిందే. నగరంలోని మహానాడు కూడలి నుంచి రామవరప్పాడు రింగు మీదుగా నిడమనూరు వరకు ప్రస్తుత హైవేపై నాలుగు వరుసల బ్రిడ్జి నిర్మాణానికి వార్షిక ప్రణాళికలో స్థానం దక్కింది. మొత్తం ఏడు కిలోమీటర్ల మేర ఇన్నోవేటివ్ సూపర్ స్ట్రక్చర్ డిజైన్తో ఈ వంతెన నిర్మించాలని నిర్ణయించగా ఈ ప్రాజెక్టుకు ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. అయితే దీనికి సంబంధించి భూసేకరణ చేయకుండానే ప్రస్తుతం ఉన్న హైవే డివైడర్లలో పిల్లర్లు వేసి నాలుగు వరుసల బ్రిడ్జిని నిర్మిస్తారు. దీనిపైన త్వరలో కలెక్టర్లు అధికారులతో సమావేశం నిర్వహించనున్నారు. అయితే భూసేకరణ అవసరం లేకపోవడంతో డిపిఆర్ సిద్ధం చేసి టెండర్లు పిలిచి మార్చిలోపు కాంట్రాక్టర్కు పనులు అప్పగించేందుకు వీలుంటుంది అంటున్నారు. ఈ వంతెన నిర్మాణ సమయంలో ట్రాఫిక్ను మళ్లించాలని దీనికి కొన్ని ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. మరోవైపు వినుకొండ నుంచి గుంటూరు వరకు తొంభై కిలోమీటర్ల హైవేను కూడా నాలుగు వరుసలుగా విస్తరించనున్నారు. దీనికి రెండు వేల మూడు వందల అరవై కోట్లు కేటాయించారు. కడప జిల్లా బద్వేల్ నుంచి నెల్లూరు వరకు నూట ఎనిమిది కిలోమీటర్ల మేర మూడు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్లతో నాలుగు వరుసలుగా హైవేను విస్తరించారు. నెల్లూరు నుంచి కృష్ణపట్నం పోర్టు వరకు నాలుగు వరుసల హైవేని ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర వెయ్యి నలభై కోట్లు, రాజమహేంద్రవరం దగ్గర గామాన్ జంక్షన్లో నూట యాభై కోట్లతో రెండు కిలోమీటర్ల ఫ్లైఓవర్ నిర్మాణానికి కేటాయించారు. విశాఖపట్నం జిల్లాలోని సబ్బవరం నుంచి షీలానగర్ కూడలి వరకు తొమ్మిది వందల ఆరు కోట్లతో పదమూడు కిలోమీటర్ల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. రణస్థలం పరిధిలో నాలుగు కిలోమీటర్లకు మూడు వందల ఇరవై ఐదు కోట్లతో పనులు చేపట్టనున్నారు. హైదరాబాద్ బెంగళూరు హైవేపై శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం కియా కార్ల పరిశ్రమ దగ్గర ఆర్ఓబి నిర్మాణానికి నూట నలభై కోట్లు కేటాయించారు.